మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా మొదటి రోజు నుంచి కూడా పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ ప్రదర్శన కార్యక్రమానికి గుర్తింపుగా జ్ఞాపికను బహుకరిస్తున్నాము. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా దాసరి రమేష్ గారు సీతారాంపురం వారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ముప్పై వేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. అదేవిధంగా సురేష్ గారు సీతారాంపురం, అదేవిధంగా లగడపాటి సాంబశివరావు గారిని ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. దాసరి రమేష్ గారు సీతారాంపురం వారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుమతిని బహుకరిస్తున్నారు. అదేవిధంగా సురేష్ గారు సీతారాంపురం, లగడపాటి సాంబశివరావు గారు ఈ జత యజమానికి మీ చేతుల మీదుగా జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళ నలుగురిలో ఎవరో ఒకళ్ళు ఎవరైతే వాళ్ళ
సహకరించాలండి ప్రతి జత వారికి కూడా ముందుగా తెలియజేస్తున్నాం. అటు చివరన కొంచెం కోర్టులోకి వస్తున్నాయంటే చూసుకోండి. దాసరి రాజమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దాసరి రమేష్ గారు సీతారాంపురం వారు మన ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా ఎంతో ఉత్సాహవంతులై ముప్పై వేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు ధన్యవాదం తెలుపుకుంటూ దాసరి రమేష్ గారిని సీతారాంపురం వారిని, అదేవిధంగా సురేష్ గారు సీతారాంపురం వారిని, అదేవిధంగా లగడపాటి సాంబశివరావు గారిని జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుంది. ఈ జత యజమాని అన్న ఎర్ర ఎర్రం ఏసుబాబు గారన్న.
దాసరి రాజమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దాసరి రమేష్ గారు, సీతారాంపురం, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారు ముప్పై వేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. అదేవిధంగా సురేష్ గారు సీతారాంపురం, లగడపాటి సాంబశివరావు గారు పెద్దలందరినీ కూడా ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు ఉండి కొంచెం ఉంటే ఎవరు ఉండరులే, ఊరికి ఎందుకు చూసుకోవడం తప్పు.
రావాలి సార్.
పోయాడు దాటుకొని కొంచెంసేపు పోతాడు. సీనియర్ అయ్యా మీరు. హలో హలో
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మంచి కాంపిటీషన్ జత.
ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా దాసరి రమేష్ గారు సీతారాంపురం, సురేష్ గారు సీతారాంపురం, లగడపాటి సాంబశివరావు గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గోగినేని శివశంకరరావు గారు కీర్తిశేషులు పశుపోషకులు వారి జ్ఞాపకార్థం వంశీకృష్ణ గారు వారి కుమారులు వంశీకృష్ణ గారు, విజయకృష్ణ గారు, పెదరావూరు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారు మెమోంటోస్ మొత్తం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
ఎండూరి భాస్కరరావు గారు.
ఆర్కే బుల్స్ వచ్చాయన్న అన్న.
మేమంటాం.
ఎంత పోయింది
రైతు సోదరులకు విజ్ఞప్తి, సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కృష్ణా జిల్లా కంకిపాడు మండలం కంకిపాడులో పదవ తేదీ నుండి పోటీలాగుడు బండి ప్రదర్శన కలదు. పదవ తేదీ న్యూస్ జూనియర్స్ విభాగమునకు, అదేవిధంగా పదకొండవ తేదీ జూనియర్ సీనియర్స్ విభాగాలకు పోటీలాగుడు ప్రదర్శన, అదేవిధంగా పన్నెండవ తేదీ కృష్ణా జిల్లా స్థాయి లోకల్ ఎడ్లకు పోటీలాగుడు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్న ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా పదమూడు పద్నాలుగు తేదీల్లో కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలలో నిర్వహించే పోటీలాగుడు పోటీలో కూడా అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
అన్నా
ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఆ పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారేనండి జత యజమాని. ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ వచ్చాయన్న. పదో కాడి అన్న, ఆర్కే బుల్స్ న్యూ కేటగిరీ.
సీనన్న హాయ్ అన్న. కుమార్ అన్న హాయ్ అన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
భాస్కర్ బుల్స్ అన్న thanks.
ఆహా,
అయ్యప్ప అన్న హాయ్ అన్న. కుమార్ నాయుడు అన్న హాయ్.
ప్రతి జతని ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి.
ప్రతాప్ అన్న హాయ్ అన్న.
ఆహా
కుమార్
ఆహా
కుమార్ నాయుడు అన్న హాయ్ అన్న.
కేక
గోపి అన్న హాయ్ అన్న.
కోర్టులో శుభ్రం చేసేవారు రావాలండి.
చేశామన్న. జై బాలయ్య అన్న.
ఎంకరేజ్ చేయాలి.
ఆశానన్న హాయ్ అన్న. భాస్కర్ అన్న హాయ్ అన్న. వెంకీ హాయ్ అన్న. వచ్చారన్న.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఎంకరేజ్ రావాలా? ఆహా,
ఎస్ఎస్ఆర్ బుల్స్ అన్న హాయ్.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఆహా, మూడవ జత రెడీగా ఉండాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి.
రాజు అన్న హాయ్ అన్న. కళ్యాణ్ అన్న హాయ్ అన్న.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
S S R bull sir hi sir. నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. గిరిబాబు అన్న హాయ్ అన్న.
నాలుగో రౌండ్ వస్తున్నాయి. ఆహా,
రాము అన్న హాయ్ అన్న. మురళి అన్న హాయ్ అన్న. Thank you అన్న. బుజ్జప్ప అన్న హాయ్ అన్న.
మూడో జత రెడీగా ఉండాలా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మొత్తం పద్నాలుగు జతలు ఈరోజు. ఆహా
ఎగరేసాలి చప్పట్లతో ఏలతో.
రాము అన్న హాయ్ అన్న. బుల్స్ లవర్ అన్న హాయ్ అన్న. సాయి అన్న హాయ్.
ఆహా, కేకలేయాలా. ఆహా,
ఎనిమిదో కాడి అన్న. అన్న ఆర్కే బుల్స్ పదో జత అన్న. తేజస్వరి రెడ్డి గారివి ఎనిమిదో కాడి అన్న.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. చౌదరి గారు కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సార్ జిఎల్ఆర్ బుల్స్
రెండో జత పోటీలో ఉన్నాయి.
ఐదో కాడి సార్.
మూడో జత వారు రెడీగా ఉండాలి.
ఐదో కాడి సార్ జిఎల్ఆర్ బుల్స్. ఓకే ఓకే అన్న ఇస్తానన్నా. నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. డీవీఆర్ వాళ్ళు రాలేదన్నా. నవీన్ అన్న హాయ్ అన్న.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. మంచి ప్రదర్శన ఇస్తున్నాయి.
ఆర్కే బుల్స్ ప పదో కాడేనా. గోపిరెడ్డి అన్న హాయ్ అన్న. తరుణ్ హాయ్ అన్న.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి.
పదిహేడు నలభై అడుగులతో ప్రదర్శన జరుగుతుంది. బండ సుమారుగా పద్నాలుగు పదమూడు గంటల మధ్యలో ఉంటుంది.
మహమ్మద్ రఫీ అన్న హాయ్ అన్న.
ఈ రోజుతో మన ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. మొత్తం పద్నాలుగు జతలు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి వచ్చాయి. ఇప్పుడు రెండో జత ప్రదర్శన జరుగుతుంది.
సాయిరామ్ అన్న హాయ్ అన్న.
ఆ
వాసు అన్న హాయ్ అన్న. పవన్ అన్న తిన్నానన్న, మీరందరూ తిన్నారన్న. కృష్ణ అన్న హాయ్ అన్న. ప్రసాద్ అన్న హాయ్ అన్న. శేఖర్ అన్న హాయ్ అన్న.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ. ఆహా!
సంజయ్
ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
కేక ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏలలతో. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇంకా పద్నాలుగో జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఈ రోజు.
సీనియర్స్ ఇక్కడ లేదన్న.
ఆరు పదుల వయసులో కూడా చాలా ఉత్సాహంగా సారథ్యం వహిస్తున్నారు ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి. పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారి జత యజమాని.
సాయిరామ్ అన్న thank you అన్న. ఎంఆర్ బుల్స్ అన్న హాయ్ అన్న. మనోజ్ అన్న హాయ్ అన్న.
ఆ
సందీప్ నాయుడు అన్న ఆర్కే బుల్స్
మూడో జత వారు రెడీగా ఉండాలి.
పదో జత అన్న. సీనియర్స్ ఇక్కడ లేదన్న. న్యూ కేటగిరీ వారికి
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, మూడో జత రెడీగా ఉండాలి.
డివిఆర్ వాళ్ళవి రావే రాలేదన్న. అంకయ్య అన్న,
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది సమయము, పది నిమిషములు ఉన్నది.
శ్రీనివాస్ అన్న హాయ్ అన్న. రామేశ్వర్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సాయిరామ్ అన్న thank you అన్న.
యోహాను రావాలి,
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
కోర్టులో పనిచేసే యోహాను రావాలి.
మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. Thank you అన్న. మహమ్మద్ అన్న.
ఆహా, ఎంకరేజ్ చేయాలి. ఆహా అది ఆహా.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. అందరు తిన్నారన్నా?
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తిన్నానన్నా, మీరందరు తిన్నారన్నా? రాలేదన్నా పిఆర్ మెమోరియల్.
ఓహో, ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. కేక
రావాలండి, జత రావాలి. మూడో జత వారు బయలుదేరి వచ్చేసాలిక టైం సరిపోతుంది. మీరు వచ్చే
మూడో జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరేలే.
ఆహా, ఎర్రా యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి.
ఆహా కేక హా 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 హా.
ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో.
ఆహా.
అబ్బో!
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతాయి. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. కేక కేవో కేక హా. ఎర్రా యేసుబాబు చౌదరి గారు కొమెరపూడి. ఆహా.
రావాలి, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏలలతో.
మూడో జత వారు బయలుదేరి రావాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, ఒట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా అగ్బెంచట్ల రావాలి, బయలుదేరి రావాలి. ఓకే వస్తున్నాయి.
ఇది రెండో కాడి అన్న. ఫస్ట్ ఫస్ట్ కాడి అయిపోయింది.
నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
ఫస్ట్ కాడి ఫస్ట్లోనే ఉన్నదన్న.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎర్రా యేసుబాబు చౌదరి గారు కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
సీనియర్స్ లేదన్నా.
ఆ
అన్నవట్ల ఫారం పదహైదో తారీఖు అన్న.
మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది. వెనకమాల కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా, కుడివైపు దానికి వేశారు. ఆహా,
అబ్బో! ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఇళ్లతో
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్లు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు జతలున్నాయి మొత్తం. రెండో జత పోటీలో జరుగుతున్నాయి. ఇంకా పన్నెండు జతలున్నాయి. మంచి కాంపిటీషన్ జతలున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. ఆ
రావాలి, జనాల్లో సందడి రావాలి.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఏమప్పా అది తప్ప ఎగరే జాలి కర్ర.
కోటి. ఆహా, ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి. సమయం ఒక్క నిమిషమే ఉన్నది.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పదమూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఆహా, ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమెరపూడి. సమయము పూర్తయినది.
యేసుబాబు చౌదరి గారు కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అడుగులు. మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ట్రాక్టర్ రానియాలి, ట్రాక్టర్ రానియాలి.